Sir, liquor scam constable లేఖ మిథున్ రెడ్డి చెవిరెడ్డి టార్గెట్గా జరుగుతుందంటూ జరుగుతున్న ప్రచారంలో
ఇవన్నీ వరుసగా జరుగుతున్నాయి. లిక్కర్ స్కామ్లో ఆ నిందితులుగా ఉన్నటువంటి ఆరేడు మంది, కేసిరెడ్డి, తర్వాత ధనుంజయ రెడ్డి, వాళ్ళందరికీ వాళ్ళ రిమాండ్ నిన్నటితో ముగిసింది. ఏమైతుందని చూశారు, రిమాండ్ పొడిగించారు ఈ నెలాఖరు వరకు కూడా. కాబట్టి ఇది సుదీర్ఘంగా ఉండబోతుంది, ఇంకా అందులో ఏం లేదు. రెండోది, ఈ కేసులో మిథున్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, ఆయన కూడా ఇక్కడే కదా, ఇంకా దాదాపు వాళ్ళ లోకల్ వారిలో కీలక వ్యక్తి. ఇవన్నీ మిథున్ రెడ్డికే అందాయి కాబట్టి మిథున్ రెడ్డే కీలకమైన వ్యక్తి. మిథున్ రెడ్డి చుట్టూ ఇది అంతా అల్లుకొని ఉంది. ఆయన ఇప్పటికే సుప్రీంకోర్టుకి వెళ్ళి, హైకోర్టుకి వెళ్ళి కొన్ని ఉపశమనాలు కొంచెం ఏవో ఇట్లాంటివి పొందాడు, కానీ పూర్తిగా బయటపడింది లేదు. రెండవది, క్లూస్ అన్ని సాక్ష్యాధారాలు వాళ్ళు సేకరిస్తున్నది, వాళ్ళ వ్యూహం, టార్గెట్ అంతా మిథున్ రెడ్డే, ఇది మిథున్ రెడ్డి దగ్గరికే వెళ్తుంది అన్నటువంటి ఒక బలమైన, అంటే నెక్స్ట్ టార్గెట్ అరెస్ట్ కాబోయేది మిథున్ రెడ్డి అని. ఈ లోపల చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మొన్న పొదిలి ఘటనల్లో ఆయనకు పోలీసులు ఏదో నోటీస్ ఇచ్చారు. కొన్ని కొన్ని ఛానల్స్లో, కొన్ని వెబ్సైట్స్లో అయితే ఆయన ఏదో బెంగళూరు విమానాశ్రయంలో పట్టుకున్నారు అని ఇట్లాంటి కథనాలు కూడా they are doing rounds. పోలీసులు ఏదో ఒకటి చెప్పే వరకు, క్లారిటీ ఇచ్చే వరకు ఇది మనం చెప్పలేం. కానీ ఈ లోపల చెవిరెడ్డి దగ్గర దీర్ఘకాలం ఆయన గార్డుగా, అంగరక్షకుడుగా ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్ తన వివరాలతో సహా డీజీపీ హరీష్ గుప్తాకు లేఖ రాశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ విషయంలో ఆయన్ను ఆయన్ను కూడా ఇరికించే ప్రయత్నం బాగా జరుగుతుంది. ఆయన చుట్టూ ఇవన్నీ తిరుగుతున్నాయి. ఒక విధంగా చెవిరెడ్డి కూడా కొంచెం ఈ విషయంలో టెన్షన్ పడుతున్నాడు. ఇట్లాంటి వార్తలు చాలా వినిపించాయి. కానీ ఈ లోపల ఇదిగో ఇతను, ఈ కానిస్టేబుల్, ఈ కానిస్టేబుల్ లేఖ రాశాడు, నన్ను విపరీతంగా కొట్టారు, సిట్ వాళ్ళు నన్ను కొట్టారు, చెవిరెడ్డి రెండు వందల కోట్లు లేదా నాలుగు మూడు వందల కోట్లు డిమాండ్ చేశారని చెప్పి ఆ పేరు చెప్పమని నన్ను ఒకటి రెండు సార్లు కొడుతున్నారు, కాబట్టి మీరు నాకు రక్షణ కల్పించాలి అని constable third degree N Madan Reddy N C reserved two one eight nine Tirupati urban I D నెంబర్తో సహా ఆయన డీజీపీకి లేఖ రాశాడు.
third degree
ఇప్పుడు ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు అంటున్నారు. ఇట్లాంటివే మనము వివేకానంద రెడ్డి హత్య కేసు అప్పుడు కూడా పోలీసులు అటు ఇటు కూడా మమ్మల్ని బెదిరిస్తున్నారంటే మమ్మల్ని బెదిరిస్తున్నారు అన్నది అయితే మనం చూసాం. వర్మ, ఈ లిక్కర్ కేసు అయినా అదైనా ఎలా ముగుస్తాయి అనేది పక్కన పెడితే పోలీసు ఉద్యోగులు, అధికారులు కూడా రాజకీయ ఒత్తిళ్లతో అటు ఇటు గురవుతున్నారన్న ఒక సత్యం మటుకు ఆ ప్ర అప్పుడు ఇప్పుడు కూడా మనకు ఒకటి. ఇవి కోర్టులో కేసుల దాకా వెళ్తున్నాయి. ఈయన అయితే ఉద్యోగానికి కూడా కదా, ఈయన డీజీపీకే లేఖ రాశాడంటే అప్పుడు ఈ నేపథ్యంలో మరి చెవిరెడ్డి గురించిన వార్తలు ఏమవుతాయి? తర్వాత ఆయన దగ్గర పనిచేసిన ఆయన ఈ లేఖ రాశాడు కాబట్టి ఆయన ఇరికిస్తున్నారు, ఆయన దాదాపు అన్నదాన్ని ఈయన నిరూపిస్తున్నాడా ఈ ఈ లేఖతో అన్నది కూడా మనం చూడాల్సి ఉంటుంది. డిపార్ట్మెంట్ వీటి మీద వీటన్నిటికీ ఒకటే విరుగుడు, పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా చేయటం. తప్పు చేసిన వాళ్ళు ఆధారాలు ఉన్న మేరకు మీరు వాళ్ళ మీద చర్య తీసుకోవచ్చు. అలా కాకుండా ఈ థర్డ్ డిగ్రీలు లేదా బలవంతంగా ఒప్పించారు ఇట్లాంటి ఆరోపణలకు గురి కావటం మటుకు ప్రభుత్వానికి కానీ ముఖ్యంగా పోలీస్ శాఖకు. ఎందుకంటే అండి ఎవరు ముఖ్యమంత్రులుగా ఉన్నా ఎవరు ప్రధానమంత్రులుగా ఉన్నా పోలీసులు నిఘా విభాగాలు వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. వాళ్ళే కూడా అభద్రతతో ఫిర్యాదులు చేయటం మొదలు పెడితే పౌరశాంతి అన్నదానికి కూడా ఒక సమస్య, సవాలు.
ఇందులో పేరు నాని కూడా ఉన్నదా? పేరు నానికి నోటీసులు?
అదే అది వేరే అది వేరే మళ్ళీ పేర్ని నాని గురించి మొన్న మనం మాట్లాడాం కదా, ఆయన తన వాళ్ళందరితో కూడా మాట్లాడారు, అరెస్ట్ చేసుకోవాలంటే చేసుకోండి, ఇప్పుడే నేను రెడీగా ఉన్నాను అన్నాడు. రెండవది చాలా ఫిర్యాదులు ఉన్నా నా మీదే కక్ష కట్టి కేసు పెట్టారు సివిల్ సర్వీస్ అని, ఆ సివిల్ సప్లై శాఖ అని ఆయన గట్టిగా మాట్లాడాడు.
అవును,
నిన్న ఆయనకు నోటీస్ ఇచ్చారు, అరెస్ట్ నోటీసు. చాలా మాట్లాడారు. ఆ తర్వాత మంత్రి ఆయన కొల్లు రవీంద్ర ఆయన మళ్ళీ మీడియాతో మాట్లాడారు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చెప్పాము అది ఇదని. రాజకీయంగా ఇవన్నీ ఏం జరుగుతున్నాయి కానీ నిన్న ఆయనకు అరెస్టుకు నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు ఇచ్చారంటే ఆయన దొరకలేదని, దొరికుంటే బహుశా ఆయన అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. కాబట్టి ఒక పెద్ద సై సైకిల్, ఒక లింక్ చైన్, ఏదో చైన్ అరెస్టులు అయితే ఓ జరగబోతున్నట్టుగా మనకు చాలా స్పష్టమవుతుంది. ఈ కానిస్టేబుల్ లేఖ అన్నదానికి మరి ఎటువంటి పోలీస్ స్పందన ఎలా ఉంటుంది?
యాక్షన్ ఉంటుంది.
రెండోది దాన్ని చక్కదిద్దడానికి న్యాయస్థానం కూడా ఎవరైనా దీని మీద పిల్గిలు వేస్తారు, ఇది బయటకు వచ్చింది కాబట్టి ఇంకా కొన్ని ట్విస్టులు టర్న్లు ఏముంటాయన్నది అయితే తెలీదు. బట్ పోలీసులు ప్రభుత్వం మటుకు ఆ మూడు వేల ఐదు వందల కోట్లు లిక్కర్లో గల్లంతైంది, దాని మీద మేము వెనక్కి తగ్గేది లేదు. మిథున్ రెడ్డిని వీలైతే, మిథున్ రెడ్డి అంటే మీరు రీడ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా, సో నెంబర్ టూ ఆ ప్రభుత్వంలో ఆర్థికంగా రాజకీయంగా చంద్రబాబుకు సంబంధించి నెంబర్ వన్, అంటే ఎనిమీగా ఎనిమీ నెంబర్ వన్.
పెద్దిరెడ్డి రామచంద్ర అవును,
జగన్ ఆయనతో పోలిస్తే కొంచెం యంగ్ ఎనిమీ కాబట్టి చిరకాల ఆయన చిరకాల ఎనిమి, నేను తక్షణ ప్రత్యర్థిగా ముఖాముఖి ఉన్నారు.
చిరకాల ఎనిమిలు.
కాబట్టి ఇవన్నీ కీలకమైన మలుపులు తిరగబోతున్నాయి. రాష్ట్ర రాజకీయాలను ఎలా ప్రభావితం చేస్తాయో ఒకటేనండి, చట్ట ప్రకారం వెళ్ళడం తప్ప వీటి మీద టెన్షన్లు అవి ఇవి ఎక్కువగా పెంచుకుంటూ పోవడం మటుకు
అవును సార్. సార్ మరొక అంశానికి వెళ్తే జగన్ సత్తుపల్లి టూర్ వారు పోలీసు ఆక్షన్లు పెడుతున్నారు అని చెప్పి అంబటి రాంబాబు గారు మాట్లాడడం, కావాలని చెప్పి జగన్ టూర్ను అడ్డుకుంటున్నారు అని.
అది నిజమే. ఇప్పుడు రెంటపాళ్ళ అనే ఆ పల్నాడు దగ్గర నాగమల్లేశ్వరరావు అనే అతను చనిపోయాడు ఆత్మహత్య, పోలీసుల వేధింపుల వల్ల అతను ఆత్మహత్య చేసుకున్నాడని వైసీపీ వాళ్ళు ఆరోపణ విమర్శ చేశారు. అప్పుడు అయింది. ఇప్పుడు ఆయన్ను పరామర్శించడానికి, ఓదార్చడానికి, ఆయన కుటుంబాన్ని ఓదార్చడానికి ఆయన జగన్ వెళ్తారు అని వాళ్ళు చాలా రోజులుగా చెప్తున్నారు.